కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని.
ఈయన
కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షా బీజేపీ ప్రభుత్వం, దళితులకు రక్షించుకున్న బీజేపీ ప్రభుత్వం.
కొద్దిగా జరుగు. కొద్దిగా జరుగు.
ఈరోజు 19/12/2024 తేదీన మా దళితుల అంబేద్కర్ యొక్క ఆశలో కలిగిన ప్రతి ఒక్క బిడ్డ యొక్క మనోభావాలు దెబ్బతీశాడు. ఎవరంటే కేంద్ర మంత్రి అమిత్ షా. అతను కడుపుకు అన్నం తింటాడో పీదింటాడో తెలియదు. భారతదేశం యొక్క పునాది అయినటువంటి పార్లమెంటు రాజ్యసభలో మా అంబేద్కర్ను అవమానపరిచి హేళన చేశాడు. అంబేద్కర్ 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 జై భీమ్, ఇవి ఆయన మాటలు. అదే అంబేద్కర్ పెట్టే భిక్షతను ఈరోజు రాజ్యసభలో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఆయన కుటుంబం కూడా ఈరోజు భిక్షం అన్నం తింటా ఉన్నాడు. అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని రచించినందుకే అది ఆయనకు రక్షణ విషయం తెలియడం లేదు. కేవలము కుల వివక్షత చూపిస్తూ మా రాజ్యాంగాన్ని, మా దళిత సోదరులను, ఇంకా అంబేద్కర్ ఇష్టలైనటువంటి వారి ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతీయడానికే ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి, భారతరత్న అంబేద్కర్ గారిని మనోభావాలు, మా మనోభావాలు దెబ్బతీశాడు. ఎందుకంటే రాజ్యాంగంలో దేవుడని ఏ దేవుడి పేరుందయ్యా? మత స్వేచ్ఛ కల్పించారు. ఈ దేవుడు ఆ దేవుడు అని ఎక్కడ రాజ్యాంగంలో లేదు. భారతదేశంలో ప్రతి పౌరుడు రాజ్యాంగానికి బద్దుడై జీవించాలి. ఎందుకంటే దేవుడు అనే పదమే లేదు. దేవుడు అనే పదం మీ ఇష్టం, మత స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ ఈరోజు అన్నం పెట్టి ప్రజాస్వామ్యం రక్షించుకోవడానికి రాజ్యాంగాన్ని అతను ఎంతో కృషి చేసి అతని టీంతో చేశాడు. కానీ హేళన చేశాడు. అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. ఏమయ్యా కడుపుకు అన్నం తింటున్నావా, పీద తింటున్నావా? దేవుణ్ణి కొలిస్తే 7 జన్మలు ఎత్తాయా? ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరు 7 జన్మలెత్తి చూస్తారో చూపి మేము తల తీసుకుంటాం అని సవాల్ చేస్తా ఉన్నాం. ఈరోజు మన మనోభావాలు దెబ్బతీశారు. పార్లమెంట్ లో వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. లేకుంటే అతని పైన ఇంకా ఎన్నో మేము రాస్తారోకలు ఇంకా ఎన్నో చేస్తాం రాబోయే రోజులలో. ఇప్పుడైనా ప్రభుత్వం మోడీ గారు అయితేనేమి, రాష్ట్ర ప్రధానమంత్రి మోడీ గారు అయితేనేమి, రాష్ట్రపతి గారు అయితేనేమి, అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలి, లేకుంటే మేము ఇంకా ఉధృతంగా చేస్తామని కోరుతున్నాం. ఇంకా కాంగ్రెస్ వాళ్ళకైతేనేమి, ఇంకా ఎన్ని కుల సంఘ నాయకులకైతేమి, అంబేద్కర్ ఆశయాలు కలిగిన ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వాళ్ళకంతా పిలుపునిస్తున్నాం. ఈ రోజు మనం అందరూ రక్షించబడుతున్నాం అంటే ఆ రాజ్యాంగం పట్లనే. ఆ రాజ్యాంగం అన్ని రచించిన అంబేద్కర్ గారిని అవమానపరిచాడు. భారతదేశం పునాది పార్లమెంటు. అటువంటి పార్లమెంట్లో ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి భారత రాజ్యాంగం మీద ప్రామిస్ చేసి తన విధులు నిర్వహిస్తున్న వ్యక్తి భారత రాజ్యాంగం ప్రామిస్ విధులు తప్పాడు. కాబట్టి ఈరోజు వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. జై భీమ్. మా నాయకుడు, మా దళిత.
నా పేరు కడియం సాంబశివుడు, మాల మహానాడు నాయకుడిని. సోదరులారా, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సాక్షాత్తు భారతదేశ మంత్రి, కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను హేళన చేసి మాట్లాడడం జరిగింది. నిజంగా ఈ అమిత్ షా గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని వర్గాలను సమానంగా చూస్తా అని చెప్పేసి ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి రావడం జరిగింది, ఈ పదవిని అలంకరించడం జరిగింది. అయితే సాక్షాత్తు ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచితంగా మాట్లాడడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. నువ్వు రాజ్యాంగాన్ని రక్షించేటువంటి నీకు ఆ పదవి ఇచ్చినటువంటి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నువ్వు తులనాడి మాట్లాడడం అనేది ఇది సరైన చర్య కాదు. ఒక మంత్రిగా, కేంద్ర మంత్రిగా నీకు సరైన పద్ధతి కాదు. నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి సోదరులారా, రాజ్యాంగంలో డాక్టర్ Babasaheb Ambedkar గారి వల్ల, ఈ రాజ్యాంగం వల్ల మరి ఎన్నో అవకాశాలు మాకు కల్పించడం జరిగింది.
Ambulance ambulance ambulance.
ఈరోజు దళిత అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా మరి ఆయన వల్ల చదువుకున్నాం, ఆయన వల్ల మరి పదవులు పొందినాం, రాజకీయ పదవులు పొందినాం, ఆయన వల్లనే మేము ఉద్యోగాలు పొందినాం, మేము ఆయన వల్లనే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం. మరి మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కసారి కాదు, వేల సార్లు కాదు, లక్షల సార్లు కాదు, కోట్ల సారి ఆయన పేరు ఉచ్చరిస్తాం. ఎందుకంటే మా దేవుడు అంబేద్కర్ మాకిచ్చినటువంటి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఆ హక్కులను అందిపుచ్చుకొని మేము ముందుకెళ్తాం. మరి ఇలాంటి కేంద్ర మంత్రిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరిపైన దేశద్రోహం కేసు పెట్టాలని చెప్పేసి, అలాగే ఇతని పైన మరి అమిత్ షా పైన కూడా దేశద్రోహం కేసు పెట్టి అతన్ని జైల్లో దోయాలని, నిజంగా మోడీకి మరి రాజ్యాంగం పైన మరి మంచి అభిప్రాయం ఉంటే, రాజ్యాంగం పైన గౌరవం ఉంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన ఆ గౌరవం ఉంటే నిజంగా మిత్రులారా వెంటనే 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 ఇతన్ని అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి మరి బర్తరఫ్ చేయాలి. చేయకపోతే మరి మరింత మా ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. జై అంబేద్కర్, జై అంబేద్కర్.
మాడతారా?
నిన్నటి
గట్టి చెప్పాలి.
దినము రాజ్యసభలోను అలాగే పార్లమెంట్లోను కేంద్ర మంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడడం, ఆయన ఏమన్నా దేవుడా? ఆయన దేవుడిని ఎందుకు ఉచ్చరించాలంటున్నాడు? ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఈరోజు నువ్వు కేంద్రంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పార్లమెంట్ సాక్షిగా రాజ్యసభ చేశావంటే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి నువ్వు కేంద్ర మంత్రి అయినావని చెప్పి గుర్తుపెట్టుకో. ఈరోజు రాజీవ్ గాంధీ గారు కానీ ఆయన చెల్లెలు ప్రియాంక గాంధీ గారిని నేను వాయనాడు నియోజకవర్గం నుంచి ఎన్నికైతే బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగ పుస్తకాన్ని తీసుకొని ఆ యొక్క పార్లమెంటు అంబేద్కర్ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేయడం కూడా ప్రతి ఒక్కరూ భారతదేశంలో ప్రజలందరూ మీడియాలో చూడడం జరిగింది. కావున కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కూడా అమిత్ షా గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటాం. ఈ అమిత్ షా గారికి ఏ హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విమర్శించారు? వారి కొడుకు బ్యాంకు దోపిడీదారుడు. అలాగే ఇప్పుడున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైళ్లను తగలబెట్టి ఈ కులం ఆ కులం అనకుండా అన్ని కులాల వాళ్ళు కూడా ఆ రోజు రైలు శ్మశానం మీద పట్టి కట్టుకోవడం జరిగింది, బొగ్గులు వేయడం జరిగింది. కావున ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్న అమిత్ షా గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. మా నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ ఈరోజు పార్లమెంట్లో ఏదో దోపులాటలో జరిగితే బీజేపీ ప్రభుత్వము కావాల్సి వాళ్ళు తోచారని చెప్పారు. కానీ ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుని ఉంటే నువ్వు నరేంద్ర మోడీ గారు, బీజేపీ గారు, అమిత్ షా గారిని ఈరోజు కేంద్ర మంత్రి కాకపో, నువ్వు ప్రధానమంత్రి కాకపో అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.